జిల్లా కందుకూరు నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థి నేతి ఉమామహేశ్వరరావు ఎన్నికల ప్రచారం. మేధావుల ఫోరం అధ్యక్షుడు, చార్టర్ అకౌంటెంట్ ఉమామహేశ్వరరావు రాష్ట్రంలో, దేశంలో ప్రజలపై పడుతున్న భారాన్ని ఎప్పటికప్పుడు మీడియా ద్వారా ప్రచారం చేస్తూ ముందంజలో ఉండేవారు. ఈ దేశాన్ని కాపాడగల శక్తి కాంగ్రెస్ పార్టీకే ఉందని గ్రహించిన ఉమామహేశ్వరరావు కాంగ్రెస్ పార్టీలో చేరారు.
నవరత్నాలు అమలు ఇది మనం ప్రశ్నించాలి. నేను అడుగుతున్నా రైతు బిడ్డగా, మీ నవరత్నాలు, మీ సూపర్ 6 ఊళ్ళకు ఊళ్ళు వలస వెళ్తున్న మా రైతు బిడ్డల సమస్యలు ఎలా పరిష్కరిస్తాయి?
కందుకూరు ప్రాంత ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ద్వారా దగ్గరయ్యారు. కందుకూరు కాంగ్రెస్ టికెట్ ఆశించి నిరాశ చెందారు.
మీ నవరత్నాలు, మీ సూపర్ 6 సప్లాన్కి నిధులు కేటాయించిన దాంట్లో ఎలా కేటాయిస్తారు?
ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి ప్రచారంలో ముందంజలో ఉన్నారు.
మీ నవరత్నాలు, మీ సూపర్ 6 ఉపాధి లేని యువతకి కంపెనీలు ఎట్లా తీసుకొస్తారు?
నెల్లూరు ఎంపీ కాంగ్రెస్ అభ్యర్థిగా మాజీ ఐఏఎస్ ఆఫీసర్ కొప్పుల రాజు గతంలో గ్రామీణ ఉపాధి హామీ పథకం, సాక్షర భారత్ రూపకల్పన కొప్పుల రాజు గారిదే.
పెట్టుబడి లేకుండా కంపెనీలు ఎలా వస్తాయి? ఇరిగేషన్ ప్రాజెక్ట్ నిధులు ఎట్లా తెస్తారు? అనుకో వదిలే, నా వరి చైనా వాడికి ఎక్స్పోర్ట్ చేసుకుంటా నేను పండించిన వరి.
అలాంటి వ్యక్తిని పార్లమెంటుకు పంపడం మన బాధ్యత. ఒక ఓటును కొప్పుల రాజు గారికి, రెండవ ఓటును నాకు వేసి గెలిపించాలని ప్రజలను కోరుతున్నారు.
అదే నేను అనేది. నేనేమో అదే పథకాలను అమలు చేసి ఇదే అభివృద్ధి అంటున్నారంటే అసలు మీకు అభివృద్ధి అంటే డెఫినేషన్ తెలియదు. 70% వ్యవసాయ ఆధారిత ప్రాంతంలో గ్రామీణ అభివృద్ధి అంటే గ్రామీణ ఉపాధి వ్యవసాయం ద్వారా వస్తుంది. అదంతా మర్చిపోయారు. ఆల్మోస్ట్ ఈ 10 years మీరు చేసింది 14 లక్షల కోట్లు అప్పు చేశారు. మొత్తం రాష్ట్రంలో ఉన్న భూములన్నీ తాకట్టు పెట్టారు, అస్త వ్యస్తం చేశారు అన్ని వ్యవస్థలను కూడా. వ్యవసాయం సంక్షోభంగా నెట్టేశారు ఈ 10 ఏళ్లలో. కోళ్ల కోళ్ళు వలసెళ్ళాయి, సప్లాన్ నిధులు లేకుండా చేశారు. దళితులు ఒక్క పారిశ్రామికవేత్త, దళితులు ఒక్క చదువుకున్న వాళ్ళు లేరు. అలాగే ముస్లిం మైనార్టీస్ మీరు చేసింది ఏమీ లేదు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇదే పరంపరలో చంద్రబాబు నాయుడు గారు సో అక్కడ పాకిస్తాన్ అవుతుంది, శ్రీలంక అవుతుంది అని చెప్పారు. సో చాలా చాలా చెప్పించారు. ఈవెన్ వాటిలో నేను కూడా మాట్లాడిన వాళ్ళు ఉన్నాం. నేను ఇప్పటికీ స్టిక్ ఆన్ అవుతున్నా, జగన్ రెడ్డి విధానాల వల్ల శ్రీలంక అవుతుందని మాట్లాడుతున్నాం. అదే విధానాలు నువ్వు మళ్ళీ ఇక్కడ సూపర్ 6 అంటే దానికి మించి పెడతా ఉంటే ఇది గెలవటం కోసం చేయాలంటేనంటే అది జగన్ రెడ్డి చేసింది కూడా గెలవటం కోసం కాదు. మీరు పరిపాలిస్తుంది గెలవటం కోసం కాదు, మీరు పరిపాలించాల్సింది రాష్ట్రంలో. సో రాష్ట్రానికి ఏం కావాలి, ఎలాంటి విధానాలు ఉండాలని. అదే సూపర్ 6 ఇక్కడ మీరు పెట్టేసి మళ్ళీ అదే విధంగా ఇంకొక 15-20 లక్షల కోట్లు అప్పు చేసి మొత్తం రాష్ట్రాన్ని ఢిల్లీ ముందు తాకట్టు పెడుతున్నారు మీరు. ఎందుకంటే ఈ రాష్ట్రం మనుగడ జరగాలంటే 1,00,000 కోట్లు అప్పు తేవాలి, 1.5 లక్షల కోట్లు అప్పు తేవాలి. FRBM ప్రకారం మనకి 50,000 కోట్ల పరిమితి ఉందంటే 24 గంటలు ఢిల్లీ ముందు మోకరిల్లాల్సిన పరిస్థితి, మీకుండా మేము మోకరిల్లాల్సిన పరిస్థితి. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కొత్త రాజకీయం కావాలి. ఆ కొత్త రాజకీయం మేము ఎంచుకున్నా సో ఏదైతే ఉందో ఈ రాజకీయాలు కూడా కాంగ్రెస్ పార్టీ కానీ ప్రక్షాళన జరగాలి. డబ్బు మద్యం లేని రాజకీయాలు రావాలి. ప్రతి ఒక్క సామాన్యుడికి అవకాశం రావాలి. ప్రతి సామాన్యుడు నోటుంటే ఈ కుళ్ళు రాజకీయాలను మనం కొట్టగలుగుతాం అన్న ఉద్దేశంతో నేను అజెండాతో మొదలెళ్తున్నాను, వెళ్తున్నాను. బాగా స్పందన వస్తుంది. చెప్పాలంటే అమ్మపాలెంలో వాళ్ళ ఊరు ఊరే నేను మద్యం మందు తీసుకోకుండా నీకు ఓటేస్తాను సార్, మాకు చిన్న బోర్ వేయించండి అని అడిగారు. అంటే ఒక బోర్ వేయించడానికి నన్ను వాళ్ళంతా బాధ అయిపోయే పరిస్థితి అంటే ఎలాంటి వ్యవస్థ ఉందో మనకు అర్థమవుతుంది. ప్రతి ఊళ్ళో నీవు నిన్న రామాయపట్నం వెళ్ళాం, నేను మాట్లాడేదాన్ని చూసి ఒక పెద్ద ఆయన దగ్గరికి వచ్చి నేను కాదు మొత్తం ఏరియా అంతా ఓటు వేపిస్తాను, నేను రూపాయి మనీ ఇవ్వను, రూపాయి మద్యం ఇవ్వను అని రాజకీయం చేస్తున్నాను. కాబట్టి ఇది నేను ఎంచుకున్న రాజకీయం. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది, ఎమ్మెల్యేకి వచ్చేకి నాకు అవకాశం ఇవ్వండి. నేను ఒక 4 ఏళ్ల నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రతి సమస్య మీద ఉన్నా. సో ఆర్థిక విధానం మీద మాట్లాడుతున్నా, వ్యవసాయ సంక్షేమం మీద మాట్లాడాను, అలాగే దళిత సాధికారత మీద మాట్లాడాను, దళితుల మీద అరెస్టుల మీద మాట్లాడాను, రాజ్యాంగ రక్షకులు భక్షకులు అయ్యారన్న అధికారుల మీద మాట్లాడాను. పర్టికులర్ ఐఏఎస్ అధికారులు మీ డ్యూటీలు మర్చిపోయి మీరు రాజకీయ పార్టీలకు ఊడిగం చేస్తున్నారని మాట్లాడిన స్టేట్లో నేనే. అలాగే మణిపూర్ రైట్స్ మీద అదాని తాలూకా హిండన్బర్గ్ రిపోర్ట్ ఇస్తే దాని మీద నేనే ఇంచుమించు 4-5 సమావేశాలు పెట్టిన పరిస్థితి. ఆ రోజు నాకు అంత థ్రెటనింగ్ వచ్చిన పరిస్థితి కూడా ఉంది. నెల్లూరు ఎంపీలు ముగ్గురు డిబేట్ పెట్టండి, ఈయన ఏం చేశాడు, ఆయన ఏం చేశాడు, ఈయన ఏం చేశాడు కంపేర్ చేయండి. అలాగే కందుకూరులో కూడా డిబేట్ పెట్టండి. సో ఈయన బుర్రా మాధవ్ ఏం చేశాడు, ఇంటూరు నాగేశ్వరరావు ఏం చేశాడు, నేతి మహేశ్వరరావు ఏం చేశాడు, రాష్ట్రం కోసం ఏం చేశాడు, మీరు చేసింది మీకోసం కదా, రాష్ట్రం కోసం ఏం చేశాడు చర్చ పెట్టండి. సో నేను అడిగే ప్రశ్నకి సమాధానం చెప్పండి. రాష్ట్ర ఖజానాలో దమ్మిడి రూపాయి లేదు, మన జీతాలు పెన్షన్లు వడ్డీలకు పోను రూపాయి లేని పరిస్థితుల్లో నవరత్నాలు ఎట్లా ఇస్తావు, అలాగే సూపర్ 6 ఎట్లా ఇస్తావు అని అడగాలి కదా. విదేశాల్లో అయితే ఈ మేనిఫెస్టోని అప్రూవ్ చేయాలి, కమిటీ అప్రూవ్ చేయాలి, సాధ్యాసాధ్యాలను పరిశీలించిన తర్వాతే అక్కడ ఎలక్షన్ కమిషన్ దాన్ని అప్రూవ్ చేస్తుంది. ఇక్కడ ఆ ప్రాసెస్ లేని విధంగా మనం చూస్తూ ఉన్నాం అంటే ఇక్కడ ఏం జరుగుతూ ఉంది? ఇలాంటి ఫాల్స్ ప్రామిస్లు ఇవన్నీ ఇస్తూ ఉంటే ఎలక్షన్ కమిషన్ కూడా దీని మీద దృష్టి పెట్టాలి. మనం అడగాలి, అయ్యా మీరు ఎలా ఈ సాధ్యాలు అన్నాయి. మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ప్రచారంలో ముఖ్యంగా గుడ్లూరు మండలం ఉలవపాడంతా కవర్ చేస్తున్నాం. నేను ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ముఖ్యంగా చెప్పదలుచుకుంది, పొట్టి శ్రీరాములు 50 రోజులు ఆయన అమర నిరాహార దీక్ష చేస్తున్న రాష్ట్రాన్ని అప్పుడు రాజకీయం కోసమే హైదరాబాద్లో గెలిపారు. ఆ తర్వాత హైదరాబాద్ మీద మోజుతోటి వీళ్ళందరూ కూడా హైదరాబాద్ కేంద్రికగానే డెవలప్మెంట్ అనేది మొదలుపెట్టారు. అక్కడే మన నిధులన్నీ కూడా పెట్టారు. విభజన టైంలో కూడా కరెక్ట్ డెసిషన్ తీసుకోలేదు. ఎందుకంటే విభజన అనివార్యమని మనకు అర్థమైనప్పుడు అప్పుడున్న నాయకులు భవిష్యత్తు పాయింట్ ఆఫ్ వ్యూలో విభజించిన టైంలో మనం విడిపోతాం, ఇబ్బంది లేదన్న దాంట్లో మనకేం కావాలని అడగాల్సిన దానికన్నా కూడా ఆ రోజు కూడా రాజకీయం చేశారు. చూస్తే మనకు అర్థమైపోతూ ఉంటుంది. ఆ టైంలో సమైక్యాంధ్ర ఉద్యమం తీసుకోవటం, బిల్లును పాస్ అవనీయకుండా చేయటం, ఇవన్నీ చేశారు ఆ రోజు. దాని ఫలితం ఈరోజు ఆ రాష్ట్రం ఇలా అనుభవిస్తూ ఉంది. ఆ రోజు మనం టాపిగా కూర్చొని మేము విడిపోతానికి మేము రెడీ. హైదరాబాద్ ఆదాయంలో 10 ఏళ్ళు మాకు సగం ఏంటంటే సంవత్సరానికి ఒక 30,000 కోట్లు వచ్చేది. 30,000 కోట్లు ఇంటూ 10 ఏళ్ళు 3 లక్షల కోట్లు ఆంధ్రప్రదేశ్కి ఉమ్మడి రాష్ట్రం నుంచి వచ్చేది. అలాగే ఆ రోజు మన బిల్లులో హోదాది 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు అడిగినా ఇచ్చేవాళ్ళు. పోలవరం ఆర్ఆర్ ప్యాకేజ్ మొత్తం సెట్ అయ్యేది. మొత్తం కూర్చొని మన బిల్లు 4-5 సార్లు అసెంబ్లీలో చర్చ చేసి పార్లమెంట్లో చేయాల్సింది. ఆ రోజు కూడా ఇదే రాజకీయం చేశారు ఈ రెండు పార్టీలు కూడా, ఇప్పుడున్న రాజకీయ నాయకులు కూడా. చరిత్ర ఇప్పుడు కూడా మిమ్మల్ని క్షమించదు. పోనీ విభజన అయిన తర్వాత 1,00,000 కోట్ల అప్పులతో ఇక్కడికి వచ్చారు.
అప్పులు వచ్చిన తర్వాత కంటిన్యూగా కాంగ్రెస్ పార్టీ మీద చెప్పి కాంగ్రెస్ని చంపేయాలని చేశారు. ఓకే, కాంగ్రెస్ పార్టీని లేకుండా చేశారు. ఈ 10 ఏళ్ళు మీ ఇద్దరికి అవకాశం ఇచ్చిన ప్రాసెస్లో ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం రెండు కలిపి రాజకీయ పథకాలు అంటే ఒక నగదు బదిలీ స్కీమ్, అది యుఎస్ లాంటి కంట్రీలో పనిచేస్తుంది కానీ ఆంధ్రప్రదేశ్ లాంటి ఎకానమీలో అది పనిచేయదు. నగదు బదిలీ పదం అనేది యుఎస్ కంట్రీలో అక్కడ ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ ఉంటారో వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసే స్కీమ్ అది. ఇక్కడ పరిస్థితులు వేరు. మీరు ఎక్కడో ఆ నుంచి